Mega power star Ram Charan most awaited film Peddi నుంచి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఫస్ట్ సాంగ్ అప్డేట్ అయితే నిన్న రావడం జరిగింది. అయితే మేకర్స్ ఇచ్చిన ఈ అప్డేట్ లోనే ఒక చిన్న ప్రోమోగా రిలీజ్ చేసి ఫుల్ సాంగ్ రిలీజ్ డేట్ ను కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అయితే రిలీజ్ అయిన ఈ promo video song background tune అలాగే ram charan energetic hook step అయితే ఫ్యాన్స్ ను ఉర్రూతలూగిస్తుందని చెప్పాలి. అయితే ఈ పాట అనౌన్స్మెంట్ గురించి Buchibabu music director AR Rahman గారితో మాట్లాడుతూ peddi తన ఊర్లో హీరోయిన్ అయిన జాన్వీ కపూర్ ను మొదటిసారిగా చూసే సీన్ లో ఈ పాట వస్తుంది అంటూ చెప్పాడు. హీరో మనసులో కలిగిన ఏవైతే మాటలుంటాయో వాటిని పదాలుగా మలిచే క్రమంలోనే ఈ పాట వస్తుంది అంటూ రెహమాన్ తో buchi babu ఈ విధంగా చెప్తాడు. కాటుక అక్కర్లేని కళ్ళు, ముక్కు పుడక అక్కర్లేని ముక్కు, అలంకరణ అక్కర్లేని అరుదైన చికిరీరా ఈ చికిరి అనే ఈ లైన్ ని buchi babu మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ తోటి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ లైన్ విన్న రెహమాన్ చికిరి అంటే ఏంటి అని అడుగుతాడు. దానికి buchi babu మా ఊర్లో అందంగా ముద్దుగా ఉన్న అమ్మాయిని చికిరి అంటారు అని చెప్తూ అదే పదం మీద సాంగ్ చేయాలని రెహమాన్ కు చెప్తే ఈ పదం ఏదో బాగుంది, దీన్నే హుక్ లైన్ గా ఉంచి దీని మీద పాట చేస్తే ఎలా ఉంటుంది అంటూ చిన్నగా హమ్ చేస్తూ వినిపిస్తాడు. దానికి buchi babu ఈ ట్యూన్ ఏదో బాగుంది అంటూ దీన్నే ఖాయం చేసేయండి సార్ అని రెహమాన్ తో buchi babu చెప్పడం అయితే జరుగుతుంది. ప్రోమో చివర్లో ram charan నోట్లో బీడీతో చేసే మాస్ హుక్ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇదే చరణ్ స్టైల్ అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ తో సోషల్ మీడియా హీట్ పెంచుతున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ గ్లింప్స్ సినిమాపై భారీ అంచనాలు సృష్టించగా తాజాగా సాంగ్ అప్డేట్ అయితే మరింత హైప్ క్రియేట్ చేస్తుంది. ఇక చిన్న ప్రోమో అలా రిలీజ్ అవడమే ఆలస్యం, సోషల్ మీడియా అంతా రీల్స్ తోటి మోత మోగిపోతుంది. యూట్యూబ్ లో చిక్రీ ప్రోమో తోటే షార్ట్స్ క్రియేట్ చేస్తూ ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్ లో ప్రోమో రిలీజ్ అవడమే ఆలస్యం, వేల కొద్ది రీల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఇక ట్విట్టర్ లో ఓ రేంజ్ లో ట్రెండ్ ని క్రియేట్ చేస్తూ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు ప్రోమోని. ఏదేమైనప్పటికీ peddi movie నుంచి వస్తున్న ఏ కంటెంట్ అయినా గానీ సినిమాపై సాలిడ్ బజ్ ని క్రియేట్ చేయడమే కాదు, ఎక్స్పెక్టేషన్స్ ని హైప్ ని ఓ రేంజ్ లో క్రియేట్ చేస్తున్నాయి. ఇక ఈ ఫస్ట్ సాంగ్ కు సంబంధించిన ఫుల్ సాంగ్ రిలీజ్ అయితే మాత్రం ఏ లెవెల్లో సంచలనాలు సృష్టిస్తుందో, ఏ రికార్డ్స్ బద్దలు కొడుతుందో చూడాలి. peddi మాత్రం మంచి కంటెంట్ తోటి ఒక ప్యూర్ విలేజ్ మేనరిజం తోటి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ కొల్లగొట్టడం మాత్రం కన్ఫర్మ్ అనిపిస్తుంది. ఇక ఈ సినిమా గురించి మేకర్స్ సరైన ప్రమోషన్స్ స్టార్ట్ చేస్తే మాత్రం నార్త్ లో రికార్డ్స్ చల్లా చెదురు చేయడం ఖాయం. ఇటు తెలుగులో అటు హిందీలో ram charan కున్న ఫాలోయింగ్ కు, తన క్రేజ్ కు, సినిమాపై ఉన్న హైప్ కు సినిమా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే మినిమం టు మినిమం 700 కోట్లు కలెక్ట్ చేయడం పెద్ద విషయం ఏమి కాదని చెప్పాలి. అదే సినిమాపై out and out blockbuster talk గనక వస్తే peddiకు 1000 కోట్ల గ్రాస్ అనేది కేక్ వాక్.